హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో రుచిలేని నోటికి కమ్మటి రుచినిచ్చే, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఒక మంచి పచ్చడి రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చెప్పాల్సిన అవసరం లేదండి, ఇంకా వేరే కర్రీ కూడా అవసరం లేదు, అంత కమ్మగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. ఇంతకు పచ్చడి పేరేంటో చెప్పలేదు కదండి. వామన చింతకాయలతోటి పచ్చడి అండి. వామన చింతకాయలు అంటే లేత చింతకాయలు ఉంటాయి కదండి, అవి ఇప్పుడిప్పుడే వస్తూ ఉంటాయి. ఆ చింతకాయలతోటి ఇలా పచ్చడి చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ పచ్చడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. ముందుగా నేను ఒక 20 వరకు ఉంటాయండి చింతకాయలు అనేవి. మనం తినే పులుపుని బట్టి చింతకాయలు తీసుకోవాలి. చూడండి, ఇవి లేతగా ఉన్నాయి, లోపల గింజ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట, లేతగా ఉంటాయి. ఇవి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నానండి చింతకాయలు అనేవి. ఒక 25 వరకు ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. సరిగా కౌంట్ చేయలేదండి చింతకాయలు అనేవి కూడా, ఒక 20 లోపు ఉంటాయని అనుకుంటున్నాను, నేను కౌంట్ చేయలేదు. తినే పులుపుని బట్టి మనము చింతకాయలు అనేది తీసుకోవాలి, తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. ఎండుమిర్చితోటి చేస్తున్నాను, చాలా బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమి లేవండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఈ పచ్చడికి 2 స్పూన్లు నువ్వులు తీసుకున్నాను, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూను ఆవాలు తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఆవాలు మెంతులు అయితే వేసుకుందాము. ఒక 5 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్గా చిటపట్లాడుతున్నప్పుడు ఎండుమిర్చి అయితే తుంచుకున్నానండి. కట్ చేసి పెట్టుకొని వేసుకుంటేనే ఎండుమిర్చి కూడా లోపల గింజలు కూడా మంచిగా వేగి పచ్చడి కూడా మంచి టేస్టీగా ఉంటుంది. అందుకని ఎండుమిర్చి మాత్రం కంపల్సరీగా ఇలా తుంచే వేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఎండుమిర్చి అయితే ఫ్రై చేసుకుందాం, ఎందుకు త్వరగానే వేగుతాయండి. మిర్చిలోని గింజలు వేగేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నువ్వులు వేసుకుందాము. నువ్వులు వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకుంటే ఈ వేడికే నువ్వులు కూడా వేగిపోతాయి. ఒక నిమిషం పాటు ఇలా కళాయిలోనే ఉంచేసి ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉంటే ఆ కళాయి వేడికి అన్నీ ఈవెన్గా వేగి ఉంటాయండి. ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట. లేదంటే మీరు ప్లేట్లోకైనా తీసుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మీ దగ్గర రాళ్ళ ఉప్పు ఉంటే వేసుకోండి. ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా ఒక్క రౌండ్ తిప్పుకుంటేనే ఈ విధంగా నలిగిపోయాయండి అన్నీ కూడా. ఇప్పుడు చింతకాయలు అయితే ఇలా ముక్కలుగా చేసుకున్నానండి. పీస్ ఏమన్నా ఉంటే తీసేసుకోండి, దీంట్లో పీస్ అనేది ఏం లేదండి. అందుకని ఈ విధంగా కట్ చేసుకొని చింతకాయలు కూడా వేసేసుకొని వెల్లుల్లి కూడా ఇలా ఒలిచిపెట్టుకున్నానండి. ఒలిచిపెట్టుకున్నది వేసుకున్నానండి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకున్నాను కదండి, దాంట్లో ఒక 7-8 రెబ్బలు పక్కన పెట్టుకున్నానండి పోపు కోసమని. ఇప్పుడు మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుందాము.
దీంట్లో కొంచెం వాటర్ అనేవి వేసుకోవాలండి. వాటర్ వేసుకోవాలంటే కాచి చల్లార్చిన వాటర్ మాత్రమే వేసుకోండి. ఇప్పుడు నేను వాటర్ కూడా వేసుకొని పచ్చడిని అయితే ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం బరకగా ఉందండి, మరీ మెత్తగా లేదు. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే వేసుకోండి. వాటర్ కంపల్సరీగా పడతాయండి. పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాము. అదే కడాయిలో 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. పచ్చడికి కంపల్సరీగా కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు కూడా వేసేసుకోవాలి. పోపు దినుసులు నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి, మీకు నచ్చినన్ని వేసుకోండి. ఆవాలు జీలకర్ర చిట్టుపట్లాడాలండి. ఆవాలు జీలకర్ర చిట్టుపట్లాడేటప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి పక్కన పెట్టుకున్నాను కదండి, అవి వేసేసుకుంటున్నాను. ఒక 7-8 రెబ్బలు అయితే వేసుకున్నానండి. ఆల్రెడీ పచ్చడిలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. చిన్నగా ఉన్నాయని నేను తుంచలేదండి. పోపు కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. కొద్దిగా పావు టీ స్పూన్లో సగము ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసేసుకొని ఇదంతా కలుపుకోవాలి. నేను కొంచెం ఒక స్పూన్ అంతా పక్కన పెట్టుకున్నానండి పోపు తీసి పైన గార్నిష్ కోసమని. ఇప్పుడు పచ్చడి అంతటిని కూడా మిక్సీ పట్టుకున్నదంతా పచ్చడిని ఈ పోపులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా పచ్చడిలో కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ మాత్రము లో ఫ్లేమ్లో పచ్చడి దగ్గర పడి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే పచ్చి చింతకాయలు కదండి, అందువల్ల కొంచెం ఉడికితే పచ్చడి కూడా టేస్ట్ ఉంటుంది. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఒక 1 వీక్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకుని అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది అనమాట. అందువల్ల లో ఫ్లేమ్లోనే నిదానంగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అయితే ఆయిల్ అంతా రిలీజ్ అవుతుందండి. కొంచెం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టుకుంటుందండి. అందువల్ల ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, పచ్చడి కూడా దగ్గర పడిపోయింది, ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అయిందండి. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్ ఈ పచ్చడి, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కాదండి. తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి కనుక ఉందనుకోండి, వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే వేరే కూర కూడా అవసరం లేదండి. ఒకటికి 4 ముద్దలు ఎక్కువనే తింటారు, అంత బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా. ఈ సీజన్లో మాత్రం ఈ చింతకాయలు దొరుకుతాయండి. ఇప్పుడు తప్పకుండా మీకు నచ్చితే చింతకాయలు తెచ్చుకొని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఒక స్పూను పోపు అయితే తీసుకున్నాను కదండి, ఆ పోపు కూడా పచ్చడి వేసుకున్న తర్వాత పైనంతా గార్నిష్ లాగా చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే వామన చింతకాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నము నెయ్యి అనేది కామన్ అండి ఎవరికైనా. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. నోటికి ఏమి రుచి తెలియనప్పుడు కూడా ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.